TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అపరిమితమైనటువంటి అదృష్టాన్ని ఈ వారం తీసుకొస్తుంది. మీరు చేసేటటువంటి వ్యాపారాల్లో బాగా కలిసి రావడము, ఆర్థికంగా మీరు పుంజుకోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎవరైతే రియల్టర్స్, బిల్డర్స్ ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగా ఎక్కువ సంపాదించడం జరుగుతుంది. సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపు, తర్వాత గౌరవము ఇవన్నీ కూడా కలుగుతాయి. వాళ్ళకున్నటువంటి ఆనర్ కూడా మీకు పెరగడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి మూడవ ఇంట ఉన్నటువంటి శని వల్ల పట్టుదలతో మీరు ముందుకు వెళ్తారు, సాధిస్తారు అన్నీ కూడా. రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా వృత్తిలో సడన్గా మీకు వృద్ధి చెందడం అనేటటువంటిది జరుగుతుంది. ఊహించని విధంగా ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ రావడం మీకు ఆనందాన్ని కలిగజేస్తుంది. స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మాకు వివాహం కావట్లేదు అని అనుకునేటటువంటి వాళ్ళకి వివాహాలు మరికొంత సమయం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సంతానంతో మీకు విభేదాలు, వాళ్ళ అభిప్రాయ భేదాలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే గురువు యొక్క మీ చిన్నప్పుడు చెప్పే పాఠాలు చెప్పినటువంటి మాస్టర్లు, గురువులు, వీళ్ళ వల్ల మీకు లబ్ధి పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. మంచి సలహాలతో గురువులు అనేటటువంటి వాళ్ళు మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అందువలన ఈ యొక్క వారంలో మీరు ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేటటువంటిది నెరవేరడం జరుగుతుంది, నెరవేరుస్తారు. అది మీ చేతులుగా మీదగా మీ బంధువుల యొక్క కళ్యాణం అవనియండి, ఆ రజస్వల కార్యక్రమం అవనండి, పంచలు పెట్టడం అనండి, ఇలాంటి కార్యక్రమం ఏదో ఒకటి మీ డబ్బులతో మీరు పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఈ విధంగా సర్వతోముఖాభివృద్ధిగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఉంటుంది. అలాగే ఈ వారంలో ఉన్నటువంటి ధనుస్సు రాశిలో ఈసారి ఏర్పడినటువంటి బుధ గురుల సంయుతి వలన కాస్త మీ అనాలోచిత నిర్ణయాలు, తెలివి తక్కువ నిర్ణయాల వలన మీరు కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మీకు కనబడుతున్నాయి. కాబట్టి ఏదైనా పని చేసే ముందు ప్రోస్ అండ్ కాన్స్ను ఆలోచించుకొని ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేటటువంటి స్పృహతో మీరు ముందుకు వెళుతూ ఉండాలన్నమాట. కాబట్టి ఈ స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీరు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. రెమెడీస్ దగ్గరకు వచ్చేసరికి మీరు రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క వారం మీకు ఉంటుందని చెప్తున్నాను.